హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక శుభవార్త అందించారు. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారికి ఇక ప్రతి నెల మరొక కీలక గుడ్ న్యూస్ అయితే అందించినట్లు అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారు ఉన్నారో ఇక అధికారుల ద్వారా అయితే మరోసారి రేవంత్ రెడ్డి గారు ఒక శుభవార్త అయితే అందించారు. గత నెలలో చూసుకున్నట్లయితే ఇప్పటికే దాదాపు ఐదారు రోజులైతే పెన్షన్ అయితే ప్రక్రియ పూర్తి కావాల్సి అయితే ఉంది. కానీ ఇప్పటివరకు ఆసరా పెన్షన్లు అయితే డబ్బులు అయితే విడుదల చేయలేదు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఆసరా పెన్షన్ మంజూరు పైన ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఎప్పుడు ఇస్తారు, అసలు ఈ నెల ఎందుకు ఇంత లేట్ అవుతుంది, అసలు కారణాలు ఏంటి అనేది చాలా మంది అయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఆసరాగా ఎదురు చూస్తున్నారనమాట. సో ఇక తెలంగాణలో ఏదైతే ఎన్నికల దృష్టిలో భాగంగా కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మేనిఫెస్టోలో విడుదలైతే చేసింది కదా, అందులో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తూ ఉంది. అందులో రెండు అయితే పూర్తిగా వస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి సీఎం రేవంత్ రెడ్డి ఈ నెలాఖరు చివరనగా ఇరవై ఎనిమిది తారీఖున మరోసారి కీలక ఫైల్ పైన సంతకం అయితే చేయబోతున్నారట. ఇందులో కామన్గా ఇప్పటికే రెండు గ్యారంటీలు అమలవుతున్నాయి. దాంతోపాటు చేయూత పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులో భాగంగా ఎవరకు అర్హులు ఏందనేది ప్రజల వద్దకే నేరుగా అధికారులు వచ్చి వారికి కామన్గా ఒక ఫారం అయితే ఇవ్వబోతున్నారు. దాన్ని అయితే ఫిల్ చేసి వీరు ఏ పథకానికి అర్హులు ఏందనేది వారికి నెల నెల డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇందులో ప్రధానంగా చేయూత ఆసరా పెన్షన్లు కావచ్చు, ఇక రైతులకు అందించినటువంటి ఏదైతే రైతు బంధును మార్చేసి రైతు భరోసా అది కూడా మరోసారి ఫిల్ చేయబోతున్నారు. దాంతోపాటు మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందల రూపాయలు, ఇక వంట గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించబోతున్నారు. మరోసారి దీంతో పాటు అదనంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అన్నమాట ఆ ఫారంలోనే. సో తెలంగాణలో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు వరకు అయితే జనవరి ఆరు వరకు ఈ దరఖాస్తులు అయితే స్వీకరించబోతున్నారు. అందుకు సంబంధించి నిధుల వేటలో పడింది. ఇప్పటికే ఏదైతే మోదీ గారిని కలవడానికి ఇద్దరు మంత్రులు అనగా డిప్యూటీ సీఎం కావచ్చు రేవంత్ రెడ్డి వెళ్ళారు. నిధుల కోసం అయితే వేట సాగుతుంది. ప్రతి నెల ఇచ్చే విధంగా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా కొలువుదీరింది. ఇక దీనిపైన కసరత్తు అయితే ప్రారంభించింది. ఒకేసారి డబ్బులను అయితే పెంచాలనే ఉద్దేశంతో కూడా ఉందట. సో మొత్తానికి ఈ నెల ఇంకా ఆసరా పెన్షన్లు అయితే అందివ్వలేదు. తెలంగాణలో ఆసరా పెన్షన్ల కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రతి నెల గడిచిందంటే మందులు ఖర్చులు ఏదైతే పెరిగిపోతున్నాయి కాబట్టి వాటికి డబ్బులు అయితే సరిపోతూ ఉంటాయి. వికలాంగులకు ఇచ్చేటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు అదనంగా ఎంత ఇస్తారో మరి వేచి చూడాలి. మిగతా వారికి రెండు వేల పదహారు ఎప్పుడు ఇస్తారని ఇక వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికి ఈ నెల దాదాపు ఆ రేపు ఎల్లుండి ఈ రెండు మూడు రోజుల్లో మనకు దీనిపైన ఒక గుడ్ న్యూస్ అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు చేయనున్నారు. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కంపల్సరీ ఆసరా పెన్షన్లు తెలియజేస్తాను కాబట్టి అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.